సభాధ్యక్షులు సోదరులు వెంకటదాస్ గారికి, మరి ఈరోజు శ్రీ పాండు ముదిరాజ్ గారు 9వ వర్ధంతిని పురస్కరించుకుని ఇక్కడ మనం ఈ సంస్మరణ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కార్యక్రమంలో వారి శ్రీమతి శకుంతల గారు, వారి కొడుకు నరసింహరావు, వారి మనవడు కీర్తన్, మరి వారి కుటుంబ సభ్యులందరితో పాటు ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున మా మిత్రులందరూ కూడా, మా డివిజన్ ప్రెసిడెంట్ రమేష్ గారు కానీ, మా పెద్ద ఆయన రమేష్ గారు, అట్లాగే మా రాజు ముదిరాజు, నరసింహరావు, మరి మా కుమార్, ఇట్లా మరి మా తివారీ గారు, ఇలా అందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి సేవా దృక్పథం అనేది అందరితో సాధ్యం కాదు. డబ్బు ఉండొచ్చు, చేయాలనే తపన ఉండొచ్చేమో, కానీ అది కొందరి వల్లే సాధ్యమవుతుంది. పాండు ముదిరాజు గారు ఇప్పుడే చెప్తున్నారు, వారి గురించి నాకు కూడా పెద్దగా తెలియదు కానీ విన్నాను. మరి వారు దాని సేవకు ఎంత అంకితమయ్యారు అంటే, వారి సేవ చేస్తూనే ఇక్కడ తనువు చాలించారంటే వారి హృదయం నిండా కూడా సేవాభావమే ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. అటువంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. అట్లా జరిగిన వాళ్ళలో అబ్దుల్ కలాం గారు కూడా, మీకు గుర్తుందో లేదో కానీ ఆయన కూడా అలాగే పిల్లలకు పాఠాలు చెప్తూ, ఆయనకి పిల్లలంటే మహా ఆనందం అబ్దుల్ కలాం గారు. ఆయన లెసన్ చెప్తూ పిల్లలకి అక్కడే ఆయన తనువు చాలించారు. అంటే వారి హృదయం నిండా భావం నిండున్నప్పుడే అది సాధ్యమవుతుంది అనేది నా అభిప్రాయం. అలా ఇవాళ పాండు ముదిరాజు గారు మరి ఇందాక మిత్రులు చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తొలి ఉద్యమం నుంచి కూడా పాల్గొని ఆయన ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏదో చేయాలి, ఏదో చేయాలి, రాష్ట్రం సాధించుకోవాలి, మన తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అని చెప్పి మదనపడిన వ్యక్తి పాండు ముదిరాజు గారు. తొలి ఉద్యమంలోనే అనేక కార్యక్రమాలు చేపట్టి అప్పుడు సాధ్యం కాకపోయినా మరోసారి ఉద్యమం మొదలైనప్పుడు కూడా తన వంతుగా మలి ఉద్యమంలో కూడా పాల్గొని అనేక కార్యక్రమాలు చేసి తెలంగాణ సాధనలో నేను ఒక సైతం అనే విధంగా ఆయన చేసిన శ్రమ ఇవాళ వారి శ్రీమతి గారు కానీ వారి కొడుకు నరసింహరావు కానీ అదే లెగసీ కంటిన్యూ చేస్తూ వారు ఏదైతే ఆశయాలు ఉన్నాయో, వారి భావాలు ఏమున్నాయో అదే దీన్ని కంటిన్యూ చేసుకుంటే ఇవాళ తీసుకెళ్ళటం అనేది చాలా గొప్ప సందర్భం, మంచి సందర్భం అని చెప్పి మీ అందరూ తెలియజేస్తా ఉన్నాం. ఇట్లా చేయటం అంటే నిజంగా ఆయనకు ఉండొచ్చేమో కానీ పాండు గారికి, తర్వాత వారి శ్రీమతి శకుంతల గారికి, వారి అబ్బాయి మరి నరసింహరావు కూడా అదే భావన ఉండి ఏదైతే మా నాన్న స్థాపించిన ఈ చారిటబుల్ ట్రస్ట్ ఇక్కడితో ఆగిపోకూడదు, ఇది సంవత్సరాల తరబడి దీన్ని ముందుకు తీసుకెళ్లాలి అని చెప్పి అదే సేవా దృక్పథంతో ముందుకు వెళ్తున్నటువంటి కుటుంబం వారి కుటుంబం. ఇప్పుడే చెప్తున్నాడు వాళ్ళ అబ్బాయి, దగ్గర దగ్గరగా 20,000 పుస్తకాలు ఇవి ప్రింట్ చేశారట. మామూలు మాట కాదు. ప్రింట్ చేయటం వేరు, డబ్బులుంటే ప్రింట్ చేస్తాము కానీ మరి 20,000 మంది విద్యార్థులకు వీటిని పంచాలంటే రోజు ఇలా ప్రోగ్రాంలు పెట్టి ప్రతి స్కూల్కి వెళ్ళి, అది కూడా ఓన్లీ గవర్నమెంట్ స్కూలు, పేద విద్యార్థులకు వారి చదువుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఈ బుక్స్ అందించి మరి వాళ్ళ నాన్నగారి పేరు నిలపాలని చెప్పి వారు చేస్తున్నటువంటిది నిజంగా.